మా పిల్లల హుండీ కట్ చేస్తే ఇంత మనీ వచ్చిందండి. మనీ ఎంత అనేది ఈ వీడియోలో చెప్పాను, చూడండి. వీడియో కంటిన్యూ అవుతుంది.
హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో మా పిల్లల సేవింగ్స్ అండి. ఇవి వన్ ఇయర్లో సేవ్ చేసుకున్న మనీ. ఇది ఇది పాపది, ఇది బాబుది. చూద్దాం ఇప్పుడు ఓపెన్ చేసి ఎవరు ఎంతెంత సేవ్ చేశారో. ఫస్ట్ మా పాపది కట్ చేసి చూద్దామండి.
ఇది కట్ చేసేదానికి చాలా అవస్థపడ్డామండి. చాకు ఇరిగిపోయింది, ప్లస్ నాకు చేయికి కూడా చిన్న గాయమైంది. ఈ హుండీలు ఎందుకు తెస్తామంటే, మట్టి హుండీలు ఎప్పుడైనా అవసరమైతే మనకి పగలగొట్టాలన్న ఫీలింగ్ వస్తుంది మధ్యలో, అందుకోసం అని చెప్పి ఇవైతే రావని చెప్పేసి ఇవి తెస్తాడు. అందులో ఇయర్ ఇయర్ మార్చేస్తాము హుండీలు ఆ విధంగా, అందుకోసమని ఇవి తెచ్చారు. ఇవి కోయడం నాకైతే చాలా కష్టంగా అనిపించింది. చూడండి ఎంత కష్టపడుతున్నాను ఇవి కట్ చేసేదానికి. పట్టాను రాలేదు ఇవి. ఇవి మేము పిల్లలకి ఒక సెవెన్ ఇయర్స్ క్రితం నుంచి ఈ విధంగా అలవాటు చేసామండి సేవింగ్స్. ఎవరన్నా ఇచ్చిన వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ, అమ్మమ్మ, తాత వాళ్ళు ఇచ్చినవన్నీ నీట్గా వాళ్ళు సేవ్ చేసుకుంటారు. ఈ విధంగా పుట్టినరోజులకు వచ్చినవి ఆ విధంగా సేవ్ చేసుకుంటారు. ఆ విధంగా ఇప్పటికీ ఈ సేవింగ్స్ తోటి మా బాబుకి ఒక బ్రాస్లెట్ చేయించాను, వన్ అండ్ హాఫ్ సవరా. మిగతా వచ్చి ఒక వన్ ల్యాక్ దాకా ఇంట్రెస్ట్కి మారుతున్నాయి వాళ్ళవి. ఇప్పుడు ఈ హుండీ కట్ చేసాము చూడండి పాపవి ఎంత ఉన్నాయో. ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండి బ్రాస్లెట్ చేయించింది. అప్పుడు పిల్లలు ఇద్దరు హుండీల్లో అవి కలిపి ఒక థర్టీ థౌజండ్ ఏమో వచ్చాయి. థర్టీ థౌజండ్ వస్తే ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చి మేము ఎక్స్ట్రా వేసి వాడికి బ్రాస్లెట్ తీసిచ్చాము. ఆ తర్వాత ఈ ఫోర్ ఇయర్స్లో మనీ వచ్చి అది ఇంట్రెస్ట్కి ఇచ్చేసాము. నెక్స్ట్ ఇప్పుడు ఇది అండి ఈ మనీ మేమేం చేస్తామంటే సిక్స్టీన్ థౌజండ్ పైన అట్లా చేంజ్ అదంతా వచ్చేస్తే దాన్ని పక్కకు తీసి పెట్టేసి ఫిగర్ని అయితే ఉంచుతామట. లేదు నైన్టీన్కి అట్లా దరిదాపు వచ్చిందంటే ఆ వెయ్యి ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా మేము యాడ్ చేసేసి ఒక ఫిగర్ అయితే చేస్తాము. ఇప్పుడు దీన్ని కూడా వీళ్ళకి సిక్స్టీన్ చేంజ్ వస్తే మేము దీన్ని ట్వంటీ ఫిగర్ చేసి పక్కన పెట్టాము. ఇవంతా పాప సేవ్ చేసుకున్నవి. కాయిన్స్ అయితే వేయనీయమండి. కాయిన్స్ వేస్తే ఈ హుండీలో ఈ కాగితాలు నలిగిపోతాయండి నోట్లు, అందుకోసం అని చెప్పేసి వేయనీయము.
పాపవి ఫైవ్ హండ్రెడ్స్ ఫిఫ్టీన్ వచ్చాయండి. మిగతావి హండ్రెడ్స్ ఫిఫ్టీస్ తక్కువే ఉన్నాయి. టూ హండ్రెడ్ టెన్స్ ట్వంటీస్ అండి. ఆ అమ్మాయి నాది నేను మళ్ళీ లెక్క పెట్టుకుంటాను తీసుకుంది. ఆ అమ్మాయి మనీ మొత్తం ఎనిమిది వేల మూడు వందల ఎనభై రూపాయలు వచ్చింది ఆ అమ్మాయి మనీ. ఇది బాబుదండి. ఇంక ఇది నా వల్ల కాక కట్ చేసేది, మా వారిని కట్ చేయమని చెప్పాను నేను. ఫోర్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి బ్రాస్లెట్ కొనగలిగాము. ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే ఫైవ్ ఇయర్స్ అయి ఉంటుంది ఎగ్జాక్ట్లీ అది. ఇప్పుడు గోల్డ్ కొనాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఆ మనీకి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంట్రెస్ట్కి మారుతుంది. ఇది కలిపి ఒక ఫిగర్ చేసి పిల్లలు రింగ్స్ కావాలంటున్నారు, ఉంగరాలు. చిన్నప్పుడు అవి పనికి రాలేదు పిల్లలకి, అందుకోసమని అవి మార్చమండి. అవి మాత్రం అట్లాగే ఉంటాయి, అవి కొత్తవిగా ఉంటాయి, పిల్లలు అసలు వేసుకునేదే లేదు అవి. వీటితోటి రింగ్స్ తీసుకొస్తాం పిల్లలకి, ఉంగరాలు కావాలంటున్నారు వాళ్ళు, ఫింగర్ రింగ్స్. ఇవి బాబువి. ఎక్కువ పర్సెంటు బాబే ఎక్కువ సేవ్ చేస్తాడు మామూలుగా పాప కన్నా. అట్లాంటిది ఈ ఇయర్ వచ్చి వాడు చాలా తక్కువ, చాలా కూడా కాదు కానీ కొంచెం తక్కువ అయితే వాడి మనీ అయింది. ఏం రా ఇట్లా అంటే నేను కొంత వేయలేదు మమ్మీ, నా దగ్గరే ఉంది అని లాస్ట్లో వాడు చెప్పాడు. వాడు ర్యాక్లో వాడు పెట్టుకో ఉన్నాడంట. ఆ అమ్మాయి కన్నా ఎట్లేదన్నా ఒక థౌజండ్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎప్పుడు ఎక్కువే ఉంటుంది. అట్లాంటిది పాప అమౌంట్ కన్నా కొంచెం తగ్గింది. పిల్లలకి ఈ విధంగా సేవింగ్స్ అలవాటు చేస్తే చాలా మంచిదండి. ఇది నా ఒపీనియను. ఇచ్చినవి ఖర్చు పెట్టేసుకోకుండా ఈ విధంగా దాచిపెట్టుకుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది దాచిపెట్టేది, అందుకోసం అని చెప్పేసి. ఇవన్నీ hundreds, five hundreds, hundreds, two hundreds. ఈ ట్వంటీస్, టెన్స్ ఇవి కొంచెం తక్కువే ఉన్నాయి, తక్కువే వేశారు. ఇది బాబు అమౌంట్. బాబువి ఫైవ్ హండ్రెడ్స్ వచ్చి ఫోర్టీన్ ఉన్నాయండి. మిగతావి hundreds, two hundreds, tens, twenties. ఇవి మొత్తం అమౌంట్ ఎంతో ఇప్పుడు చెప్తాను పిల్లలవి.
ఇది బాబు అమౌంట్ ఎనిమిది వేల నలభై రూపాయలు వాడి సేవింగ్స్. ఇది పాపది ఎనిమిది వేల మూడు వందల యాభై
ఎనభై.
ఎనిమిది వేల మూడు వందల ఎనభై రూపాయలు ఆ అమ్మాయి సేవింగ్స్. ఇది వీళ్ళు సేవ్ చేసింది వన్ ఇయర్లో మనీ.
పెద్ద నోట్స్ ఈ విధంగా పక్కన పెట్టేసాము, five hundred notes, hundred, two హండ్రెడ్వి. ఇక్కడ మిగిలిన చేంజ్ టెన్స్, ట్వంటీస్ ఇవి పిల్లలకే ఇచ్చేసామండి, స్నాక్స్ అవి తీసుకోమని, చేంజు వాళ్ళని వాడుకోమని. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.